నమస్తే మేడం, బాగున్నారా?
బాగున్నా.
ఏం చూస్తారు?
GNV Jewellers లో మంచి బ్రైడల్ కలెక్షన్ ఉందని బయట విన్నాను. ఒకసారి అది ఎలా ఉంటుందో చూడడానికి వచ్చాం మేము.
ఒకసారి ఆ నక్లీస్ చూపించండి.
Okay madam.
ఈ చోకర్ చాలా బాగుంది కదా?
ఈ బ్రైడల్ సెట్ కలెక్షన్ మాకు చాలా బాగా నచ్చింది. దీని ఎస్టిమేషన్ వేసి ఇవ్వండి.
సరే మేడం, ఇది ఫైనల్ ఎస్టిమేషన్ మేడం.
ఓకే, ఇది ప్యాక్ చేయండి.
ఓకే.
మేడం, ఇది మీకోసమే.
అదేంటి, ఇది మేము సెలెక్ట్ చేయలేదు కదా?
మన GNV Jewellery 6th anniversary సందర్భంగా ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితంగా ఇస్తున్నారు.
మళ్ళీ ఇదేంటి?
కంగ్రాచులేషన్స్ మేడం, మీరు లక్కీ డ్రాలో విన్ అయ్యారు.
అవునా? ఇది మాకు నిజంగానే డబుల్ సర్ప్రైజ్.
అవును మేడం, మీరు విన్నది నిజమే. అక్టోబర్ 24న GNV Jewellers యానివర్సరీ సందర్భంగా లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి ఎంత బంగారం కొంటే అంత బంగారం ఉచితంగా ఇస్తున్నారు.
మీరు కూడా మాలాగే ఇలాంటి సర్ప్రైజ్ ని పొందాలి అనుకుంటున్నారా? ఎంత బంగారం కొన్నామో అంతే వెయిట్ గల వెండి వస్తువులు మాకు ఉచితంగా ఇచ్చారు.
అంతేకాకుండా మేము ఎంత బంగారం కొన్నామో అంతే వెయిట్ గల బంగారాన్ని మేము లక్కీ డ్రా ద్వారా ఉచితంగా పొందాము.
ఈ 6th anniversary సందర్భంగా మన జీటీ రోడ్ లో ఉన్న GNV Jewellers ని తప్పకుండా విజిట్ చేయండి.
ఈ ఆఫర్ 24th October వరకు మాత్రమే.
Don't miss.